ఫలించాలంటే దానికి తగినట్టుగా మనం ప్రవర్తించాలి. ఈరోజు ఒక ఇత్తనాన్ని తీసుకుపోయి పొలంలో నాటామనుకోండి, ఎలా నాటుతాము? చేను సదును చేయాలి, శుభ్రం చేయాలి, దున్నాలి, తర్వాత అందులో నాటే ప్రయత్నం చేస్తాం. దాన్ని సదును చేయకుండా, దాన్ని ఏమాత్రము కూడా బాగు చేయకుండా అలానే విత్తనాలు చల్లిరాం. చేనును ముందుగా ఏమైనా కంపు ఉంటే కంప తొలగిస్తాం, రాళ్ళు ఉంటే రాళ్ళు తొలగిస్తాము. అక్కడ దున్నిన తర్వాత, అరకలతో దున్నిన తర్వాత విత్తనాలు ఏదో పెడతాం ప్రియులారా. అది కూడా ఎప్పుడంటే వర్షం పడిన తర్వాత. ఎండల కాలం తీసుకుపోయి విత్తనాలు నాటం. ఎందుకంటే చూస్తాం, పొలం పరిస్థితిని చూస్తాం, దానికి ఏం అవసరమో ఇప్పుడు అని నీరు పెట్టే ప్రయత్నం చేస్తాం. అక్కడ ఉన్నటువంటి చెత్త చెదారం తీసే ప్రయత్నం చేస్తాం, అక్కడ ఉన్నటువంటి రాళ్ళు రప్పలను తీసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఈ మొక్క ఎదిగి పెరిగి పెద్దది కావాలంటే అవి అడ్డుకు పడతాయి ఆ చెత్త తీయకపోతే. విత్తనం నాటుతాము కానీ ఆ చెత్త, ఆ ముళ్ళు అవన్నీ తీయకపోతే, ఆ రాళ్ళు తొలగించకపోతే ఈ మొలకలు రావు. ఒకవేళ వచ్చినా ఇది సరిగా ఫలించదు. దేవుని వాక్యం కూడా విత్తనం అండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ వాక్యం అనే విత్తనము మన హృదయంలో పడినప్పుడు మనలో ఏముండాలంటే సదును చేయబడిన పొలముగా ఉండాలి మన హృదయం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే చెత్త చెదారాన్ని తొలగించుకోవాలి, రాళ్ళు రప్పలు తొలగించుకోవాలి. మన దేహంలో దేవుని వాక్యం అది ఫలించాలి అంటే మన జీవితంలో దేవుని వాక్యానికి వ్యతిరేకమైనది ఏది ఉన్నదో అది తొలగించుకోవాలి మొదటిగా. అప్పుడు మాత్రమే ఈ వాక్యం అనే విత్తనం మన హృదయంలో పడినప్పుడు అది ఫలిస్తుంది. అది ఎట్లా ఫలిస్తుందంటే 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది కూడా ఫలించట్లేదండి. ఎన్నో సంవత్సరాల నుండి దేవుని వాక్యం వింటున్నారు, ఎన్నో సంవత్సరాలు దేవుని మందిరానికి వెళ్తున్నారు, ఎన్నో సంవత్సరాల నుండి దేవునికి కానుకలు ఇస్తున్నారు, ఎన్నెన్నో మంచి పనులు చేస్తున్నారు. కానీ చివరికి ఎలా ఉన్నారు వారి జీవితాలంటే దేవునికి దూరంగా ఉన్నారు. మనుషులు దేవునికి దగ్గరగా బ్రతుకుతున్నట్టున్నారు కానీ హృదయం మాత్రం చాలా దూరంగా ఉంటుంది దేవునికి. మంచి పనులు చేస్తున్నట్టుగా బయట ఉంటున్నారు, లోపల ఆంతర్యంలో మొత్తం కూడా చీకటి ప్రపంచంతో నింపబడిన జీవితాలు ఉన్నాయి. కానీ దేవుడు అంటున్నాడు, హృదయంలో అంత చోటు ఇవ్వమంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హృదయంలో తన వాక్యానికి చోటిస్తే ఆ విత్తనమని వాక్యము ఎక్కడ ఉంటుంది? హృదయంలో చొచ్చుకొని పోయి అది మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తుందండి. మనము నాటినప్పుడు చిన్న ఇత్తనమే కానీ అది పెరిగి పెద్దదైనతో పెద్ద మానవుతుంది, పెద్ద చెట్టు అవుతుంది, అనేక పక్షులకు అది నీడనిస్తుంది. చాలామంది కూడా ఇల్లు లేని వారు ఆ చెట్టు కిందనే నివాసం చేస్తూ ఉంటారు. అది ప్రారంభంలో అది ఎటువంటిది? చిన్న ఇత్తనమే. అది పెరిగి పెద్దదై అనేకులకు ఏం చేస్తుంది? అది నీడనిస్తూ ఉంది.
అనేకులు చేద తీరడం కోసం అది సహాయకరంగా నిలబడుతూ ఉంది ఆ చెట్టు. మన జీవితాలలో కూడా ఈ వాక్యం అనే విత్తనము మన హృదయములో పడినప్పుడు అది ఫలించాలి తప్ప అది మాత్రము ఎండిపోవడానికి వీలు లేదు, రాలిపోవడానికి వీలు లేదు. పిల్లరా, చాలామంది విత్తనాలు విత్తుతా ఉన్నారు, విత్తుతా ఉన్నారు. ఆ విత్తనాలు ఎట్టబోతున్నాయి అర్థమే కాలేదు. ఆ విత్తనాలు ఫలించకుండా పోతా ఉన్నాయి. ఆ విత్తనాలు మొలకలెత్తుతున్నాయి, ఎండిపోతున్నాయి. కొన్ని విత్తనాలు పెద్దగా పైరు వచ్చేదాకా వచ్చిన పంట రాలేకపోతున్నాయి. కొన్ని వస్తా ఉన్నాయి, పూత వరకు వచ్చి పూత రాలిపోతా ఉన్నాయి. ఇలా చాలా విత్తనాలు వ్యర్థమైపోతా ఉన్నాయి, హృదయంలో పడుతున్నాయి కానీ దేవుని వాక్యము అది ఫలించకుండా అణిచివేయబడతా ఉన్నాయి. పొలంలో వచ్చినటువంటి ఆ మాటను నేను జ్ఞాపకం చేస్తాను. 4 రకాల విత్తనాల గురించి దేవుడు మాట్లాడాడు. ఈ 4 రకాలు ఎన్నోసార్లు విన్న వాక్యాలే, కానీ మరలా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. 15వ వాక్యం చదువుకుందాం. మార్కు సువార్త 4వ అధ్యాయం 15వ వాక్యం. మొదటి విత్తనము ఎక్కడ పడిందంటే త్రోవ పక్కన పడిందంట. ఎక్కడన్నా?
త్రోవ.
త్రోవ పక్కన. త్రోవ అనగా మార్గము పక్కన పడింది. అందరూ వెళ్తూ వస్తూ ఉంటారు, పొలానికి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇప్పుడు పొలం దగ్గర త్రోవ ఉంటుంది, ఆ త్రోవ పక్కన పడింది ఆ విత్తనం. ఇప్పుడు చూడండి, ఆ విత్తనం పరిస్థితి ఏమైందంటే, అది పొలంలో పడింటే అది ఫలించేది, పొలంలో పడింటే అది మొలకలు వచ్చాయి. కానీ పొలంలో పడలేదు, అది ఎక్కడ పడింది?
త్రోవ.
త్రోవ పక్కన పడింది. ఈ రోజులలో కూడా వింటున్నటువంటి వాక్యాలు వాళ్ళు త్రోవ పక్కన పడే కొన్ని విత్తనాలు ఉన్నాయి. కొన్ని విత్తనాలు రాతి నేలలో పడతా ఉన్నాయి, కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలలో పడుతున్నాయి, కొన్ని విత్తనాలు మంచి నేలలో పడుతున్నాయి. ఈ పడినటువంటి విత్తనాలలో ఫలించింది ఏదంటే త్రోవ పక్కన పడింది మాత్రమే ఫలించకుండా వెంటనే ఆ పక్షులు ఎత్తుకొని పోయినాయని ఉంది. కానీ 3 రకాల విత్తనాలు ఉన్నాయి చూస్తారా? ఈ 3 రకాల విత్తనాలు ఫలించాయి. ఎట్లాంటి ఫలించారు? మొలకలు వచ్చినాయి, 3 మొలకలు వచ్చినాయి. అంటే ఎవరైనా పోయి చూసినప్పుడు నేను వేసిన విత్తనాలు మొలకలు వచ్చినాయి, సంతోషమే. మొలకలు వస్తాయి, సంతోషపడాల్సిందే. దేవుని వాక్యానికి వింటున్నారంటే సంతోషమే, ప్రార్థన చేసుకుంటున్నారు సంతోషమే, వారం వారం మందిరానికి వెళ్తున్నారు సంతోషమే, సంతోషమే. కానీ ఎప్పటి వరకు సంతోషం ఉందంటే అది కొంతవరకే ఉందంట. కొన్ని విత్తనాల పరిస్థితి కొంతవరకే. ఎంతవరకు చూద్దాం, ఆ మాట జ్ఞాపకం చేస్తాను. రాతి నేలలో పడిన విత్తనం. ఇప్పుడు త్రోవ పక్కన పడిన విత్తనం గురించి అయిపోయింది. ఆ విత్తనం పడింది అంటే పక్షులు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయినాయి, అది ఫలించలేదు అసలు. అది ఇక 3 విత్తనాలు ఉన్నాయని చెప్పాను. ఆ 3 విత్తనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఒకటి రాతి నేలలో పడింది, ఒకటి ముళ్ళ పొదలలో పడింది, ఒకటి మంచి నేలలో పడింది. ఈ 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి రాళ్ళల్లో, ఒకటి ముళ్ళల్లో, ఒకటి మంచి నేలలో పడింది. ఈ 3 నేలలో పడిన విత్తనాల గురించి ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. 16వ వాక్యం, చదువున్నానా? అటువలే రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యం విని సంతోషముగా అంగీకరించి.
రాతి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని సంతోషముగా అంగీకరించువారు.
వీరు ఎవరంట? వాక్యాన్ని వింటారంట. రాతి నేల లాంటి హృదయాలు చాలా మంది జీవితాలలో ఉన్నాయి. రాతి నేల దేనికి సాదృశ్యంగా? రాయి అంటే కఠిన హృదయము అని అర్థం. హృదయము కఠినం అన్నమాట. అంటే వాళ్ళు కూడా విన్నారు వాక్యం, హృదయము కఠినంతో ఉంటారు. పొరుగు వారిని క్షమించరు, కుటుంబ సభ్యులను క్షమించరు, పొరుగు వారి పట్ల అసూయ భావాన్ని కలిగి ఉంటారు, ద్వేషభావం కలిగి ఉంటారు, క్షమాపణ గుణాన్ని కలిగి ఉండరు. ప్రియులారా, కఠినం చేసుకుని ఉంటారు హృదయం. కానీ వీళ్ళు ఎవరంటే వీళ్ళు కూడా భక్తులే, దేవుని వాక్యం వినేవాళ్ళే. కానీ పొరుగు వారిని వారసలేని వారు, పొరుగు వారి పట్ల ప్రేమ గుణం లేని వారు. వాళ్ళ హృదయం ఏమైపోయింది? రాతి నేలలాగా తయారైపోయింది. ఇప్పుడు వారు కూడా ఏమన్నారంట? వాక్యం విన్నారట, సంతోషంగా దేవుని వాక్యాన్ని అంగీకరించి విన్నారు, మంచిదే, హృదయంలో చేర్చుకున్నారు వాక్యాన్ని, సంతోషపడుతున్నారు. వాక్యాన్ని విన్న తర్వాత సంతోషం అది ఎంతవరకు ఉందో చూడండి 17వ వాక్యం. అయితే వారిలో ఏం లేదంట నానా, ఏం లేదు,
వేరు లేదన్నందున వేరు వేరు
వేరు
వేరు లేనందున అనే మాట చూస్తాం. వేరు లేనందువలన ఇప్పుడు ఏరు రాయిలోనికి దిగుతుందన్న అంకుల్ దిగుతుందా? అమ్మా దిగుతుందా? ఎంత ప్రయత్నం చేసినా మొక్క ఆ ఏర్లు ఏమాత్రం కూడా రాయిలోనికి దిగలేవు. ఎందుకు దిగలేదంటే రాయి అది బండబారిపోయిందంత. హృదయాలలో కూడా అంతే. వాక్యం విన్నప్పుడు సంతోషపడుతున్నారు, కానీ వేరు లేనందున ఎండిపోతున్నారు వారి జీవితాలు. ఎందుకయ్యా వారు పతనమైపోతూ వాక్యం వింటున్నారు కదా, వెళ్తున్నారు కదా, ఎందుకు వాళ్ళు ఫలించలేదంటే వాళ్ళ హృదయం ఏమందట?
వేరు
బండలాగా ఉంది. వాక్యానికి చోటు ఇవ్వట్లేదు. వాక్యం ఫలించడానికి మెత్తన హృదయంగా మార్చబడలేదు. మంచి నేల విత్తనం వలె మార్చబడలేదు. మంచి నేలగా వాళ్ళ హృదయం మార్చబడలేదు ప్రియులారా. అయితే ప్రియులారా, ఇక్కడ రాయబడింది వారిలో ఏం లేదంట, వారిలో వేరు లేనందున అని అక్కడే రాశాడు.
వేరు లేవు.
కొంతకాలం వారు నిలుతురు. ఎంతకాలం?
కొంతకాలం
కొంతకాలం.
కొంతకాలం నిలుస్తారంతే. వాళ్ళు మరణం వరకు నమ్మకంగా ఉండేవారు కాదు. వాళ్ళు జీవితాంతం దేవుని సాక్షులుగా నిలబడేవారు కాదు. మరణమైనా సరే లెక్క చేయక నాకు దేవుడే కావాలి అని బ్రతికే వాళ్ళు కాదు. వాళ్ళు ఎంతవరకు అంటే కొంతవరకు ఉండేవాళ్ళు. వాళ్ళు దేవుని వాక్యం వింటారు, మందిరానికి వెళ్తారు, కానీ కొంతవరకే, కొంతవరకే, కొంతవరకే. అక్కడ రాయబడింది, కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలగగానే అభ్యంతరం వచ్చేస్తుందంట. కొంచెం శ్రమ వస్తే చాలంట, కొంచెం ఇబ్బంది జరిగితే చాలంట, కొంచెం ఏదైనా హింస జరిగితే చాలంట. ఇంకేం చేస్తారంట? అభ్యంతర పడిపోతారు. ఇంకా దేవునికి దూరం అయిపోతారు. ఇంకా దేవుడు వద్దు, ఇంకా భక్తి వద్దు, ఆ ప్రార్థన వద్దు, ఆ విశ్వాసం వద్దు, ఇంకేమొద్దు ఇంకా. వీళ్ళరా, వీళ్ళు ఎవరయ్యా అంటే, ఎవరంటే వీళ్ళు రాతి నేలతో పోల్చబడిన విత్తనము వారి హృదయంలో ఉంది.
రాతి నేలలో పడినటువంటి విత్తనాన్ని పోలిన వ్యక్తుల జీవితాల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలా ఉంటారు అన్న దేవుని వాక్యం మాట్లాడతారు. వారు కొంతకాలమే నిలుస్తారు, వేరు లేదు వాళ్ళల్లో. ఇలా ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. 18వ వాక్యం, ఒక విత్తనం గురించి, రెండు విత్తనాల గురించి తెలుసుకున్నాం. ఒక విత్తనం ఏం పరిస్థితి అయింది? పక్షులు వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోయినాయి. అసలు విత్తనం అసలు భూమిలో పడలేదు, అది త్రోవ పక్కన పడింది, అది పక్షులు ఎత్తుకొని వెళ్ళిపోయాయి. ఇంకొకటి రాతి నేలలో పడిన విత్తనం, ఏరు లోతుగా వెళ్ళలేకపోతా ఉంది, ఎండిపోయింది. శ్రమైన హింస కలగంగానే ఏమైపోయినారు? అభ్యంతర పడిపోయినారు, దేవుని సన్నిధికి దూరం అయిపోయినారు. ఇంకొక విత్తనం గురించి దేవుడు మాట్లాడాడు. ముళ్ళ పొదల్లో, ఇతరులు ముళ్ళ పొదల్లో విత్తబడిన వారు, వీరు వాక్యం విందురు కానీ, 18వ వాక్యం, వాక్యం విందురు కానీ వీళ్ళు కూడా వాక్యం వినవాళ్ళే. ఐహిక విచారము, ధన మోసము, మరి ఇతరమైన అపేక్షల లోపల చొచ్చి వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమగును. విచారం, ఎప్పుడు చూసినా విచారం, విచారిస్తూ ఉంటారు. ఇది ఎట్ట జరుగుతుంది, అది ఎట్ట జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏమో ఎట్ట ఉంటుందో, ఎప్పుడు చూసినా విచారంగా ఉంటారు. ఏందన్నా నిన్నదా బాగా సంతోషంగా, ఈరోజు ఏంది నీ ముఖమంతా ఇట్ట అయిపోయింది, వికారంగా విచారంగా అయిపోయిందంటే ఏం చేస్తావన్నా నా బాధలు ఎవరికి చెప్పుకోగలను? ప్రభు ఏమంటారు? నీ ప్రతి భారము నా మీద వేయండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు చెప్తా ఉంటే వారే తమ భారాన్ని అంతా మోసుకుంటూ ముందుకు పోతుంటారు. కష్టం వస్తుంది, నష్టం వస్తుంది, బాధలు వస్తాయి. కానీ మన జీవితంలో మనం ప్రభు ఉన్నాడని నిరీక్షణ పెట్టుకొని, ప్రభు నాకు సహాయం చేస్తాడు, ఎవరు సహాయం చేసినా చేయకపోయినా, అన్ని దావులు మోసుకపోయినా నా ప్రభు నన్ను విడిపిస్తాడు, నా ప్రభు నన్ను రక్షిస్తాడు, నా ప్రభు నన్ను బయటకు తీసుకొస్తాడు. ఎందుకంటే నేను జీవము కలిగిన యేసయ్య మీద ఆధారపడినాను. ఇది మన నిరీక్షణ, ఇది మన ఆధారమైన ఉండాలి. కానీ వీళ్ళ జీవితాలలో ఏముందంట? విచారం ఉందంట. నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, నన్ను ఎవరు విడిపించేవాళ్ళు లేరు, నన్ను ఎవరు ఇందులో నుండి బయటికి తీసుకొచ్చేవాళ్ళు లేరు. వీరు ఎట్లా ఆధారపడుతున్నారంటే మనుషుల పైన ఆధారపడుతున్నారు, రాజుల పైన ఆధారపడుతున్నారు, డబ్బు పైన ఆధారపడుతున్నారు. కానీ మనం ఎవరిపైన ఆధారపడాలా? రాజులను నమ్ముకున్నట కంటే, అధికారులను ఆశ్రయించుకు ఎవరి మీద ఆధారపడాలి? మనం జీవము కలిగిన దేవుని మీద ఆధారపడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన మీద ఆధారపడితే ఆయన విశ్వాసం మనకు మేలుంది. ప్రియులారా, ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను. వీరి జీవితాలలో విచారమైన బుద్ధి కలిగి ధనమోసం, ధనంలో మోసంలో పడిపోతారంట. పిల్లలు చూడండి, 100కు 200 వస్తున్నాయంటే అబద్ధాలు ఆడేస్తారు. ఇంకంతే.
200 300 వస్తున్నాడు, అబద్ధాలు ఆడేస్తారు ఇంకా. కానీ నేను చేస్తున్నది ఈ వ్యాపారములో నాకు ఇలా ఇంత అయితే నాకు సరిపోతుందో చెప్పవచ్చు. వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు, ఉద్యోగం చేయడం తప్పు కాదు, పని చేసుకోవడం తప్పు కాదు. పని నాకు ఇంత అయితే సరిపోతుంది, ఇంత అయితే నేను ఇస్తాను, ఇంత అయితే అమ్ముతాను, ఇట్లా మనము యథార్థంగా నిలబడాలి తప్ప దాన్ని మోసం చేయాల్సిన అక్కర లేదండి. ఇంతైతే నాకు గిట్టుబాటు అవుతుంది అని చెప్పవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మన పరిస్థితులు ఉంటాయి కాబట్టి. కానీ కొంతమంది ధనములో మోసంలో పడిపోయి వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ జీవితం పతనస్థానంలోకి వెళ్ళిపోతా ఉన్నారు, ప్రభులో నుండి వేరు చేయబడతా ఉన్నారు, పిల్లలు ప్రభుకు దూరం అయిపోతా ఉన్నారు, వాక్యానుసారంగా జీవితాలు కట్టలేకపోతా ఉన్నారు. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తున్నారు, వాళ్ళ జీవితాలలో ఇవి చొచ్చుకొని పోయినాయంట. అందుకే ఇవన్నీ కూడా వారి జీవితాన్ని అణిచివేస్తూ ఉన్నాయి. వారు ఫలించలేకపోతా ఉన్నారు, వారు ప్రభులో నిలబడలేకపోతున్నారు, ప్రభు కొరకు సాక్షిగా బ్రతకలేకపోతున్నారు. ఆ పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖాన్ని కలగజేస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు బాధపడిపోతా ఉన్నాడు. ఆయనైతే నిన్ను పరిశుద్ధంగా ఉంచాలని, పవిత్రంగా నువ్వు ఉండాలని, నీకు క్రీస్తు గురించిన సంగతులు బోధింపజేసి క్రీస్తు మార్గంలో నువ్వు ముందుకు సాగాలని పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తానికి సిద్ధంగా ఉంటే ఆయనకు దుఃఖం మీద దుఃఖం కలగజేస్తూ, బాధ మీద బాధ కలగజేస్తూ ఆయన బాధ పెడతా ఉన్నారు పిల్లరా. ఆయన అంటున్నాడు, ఒక మంచి నేల గురించి మాట్లాడినాడు. ఇప్పుడు చదవండి నాన్న 20 వాక్యం.
మంచి నేలన విత్తబడిన వారెవరనగా
మంచి నేలను విత్తబడిన వారు ఎవరనగా
అరవదంతులుగాను
వాక్యం విని దానిని అంగీకరించి 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలుగాను ఫలించువారు.
అంగీకరించి 30అంతలుగాను 60అంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను.
ప్రియులారా, వాక్యం వీరు విన్నారు, విన్నదాన్ని అంగీకరించారు, వీరు ఫలిస్తూ ఉన్నారు. ఎట్లా ఫలిస్తున్నారంటే 1 by 1 స్టెప్పులు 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 30 అంతలు ఫలించినారు, మళ్ళా 60 అంతలు ఫలించినారు, చివరికి వారి దశ వచ్చేసరికి 100 అంతలు ఫలించింది. అంటే ప్రభులో సాగుతున్నప్పుడు కొంత విశ్వాసం ఉంది, కొంత నమ్మకంతో దేవుని మందిరానికి వెళ్ళారు, ప్రార్థన కొంత కొంత చేసుకునే వాళ్ళు. 5 నిమిషాలు ప్రార్థన కాస్త 5 నిమిషాలు కాస్త అరగంట అయింది, అరగంట కాస్త ఒక 2-3 గంటలు ప్రార్థన చేసుకునే స్థితిలోనికి వచ్చారు. వాళ్ళు దేవుల్లో ఫలిస్తూ ఉన్నారు. ఒక కాసేపు 10 నిమిషాల వాక్యం వినేవాళ్ళు ఇప్పుడు అరగంట వాక్యం వింటున్నారు. అరగంట వినేవారు కాస్త గంట 2 గంటలు వింటా ఉన్నారు. అంటే వారి జీవితంలో ఏమైపోయింది? దేవుని కొరకు వాళ్ళు ఫలిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా,
దేవునిలో ఫలిస్తూ ఉన్నారు, దేవుని మార్గంలో సాగిపోతూ ఉన్నారు. వారానికి ఎప్పుడు ఒక్కసారి ఉపవాసం ఉండేవాళ్ళు, ఇప్పుడు కాస్త వారానికి 2, 3, 4 సార్లు ఉంటా ఉన్నారు. వీళ్ళు దేవునిలో ఫలిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రోజుకు ఒక్కసారి ప్రార్థన చేసుకునే వాళ్ళు ఇప్పుడు రోజుకు 2-3 సార్లు, 4-5 సార్లు ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. ఇవి దేవుళ్ళు ఫలించుట. ఇలా ఎలా ఫలించాలి దేవుళ్ళు? వాక్య ధ్యానంలో, ప్రార్థన జీవితంలో, ఉపవాస ప్రార్థనలో. ఏదో 30 రోజులు ఉపవాస ప్రార్థన, 40 రోజులు ఉపవాస ప్రార్థన, 50 రోజులు ఉపవాస ప్రార్థన కాదు. మన జీవితాంతము మనం దేవునికి ఎలా ఉండాలి? మన కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు వెంటనే ఉపవాసం ఉండటం, ప్రార్థన చేసుకోవటం. అయ్యా, ఈ సమస్యలో నుండి నన్ను బయటికి విడిపించయ్యా, బయటికి తీసుకురాయ్యా. మన పరిస్థితిని బట్టి ఎప్పుడైనా ఉండవచ్చు. మన ఏదో రంగులు మార్చే ఉపవాసం కాదు, మంది రంగులు మార్చేది కాదు, మనుషుల్ని మెప్పించేది కాదు మన భక్తి. దేవుని శక్తిని పొందుకోవడానికి కోసం భక్తి చేయాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని యొక్క ప్రత్యక్షత మనం కనులారా చూడాలా, దేవుని మెల్లని స్వరాన్ని మనం వినాలా. ఇంట్లో దీనికోసం మనం ప్రార్థన చేయాలి. కాబట్టి అటువంటి గొప్ప ప్రార్థనా పరుల కుటుంబంగా ఈ కుటుంబం మార్చబడును గాక.
ఆమేన్.
30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఈ కుటుంబం దేవునిలో ఫలించును గాక.
ఆమేన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం.